రాష్ట్రంలో ఘోర విషాదం, అమ్మాయి కిడ్నాప్. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రతి నిత్యం ఏదో ఒక దగ్గర చిన్నారులు, బాలికలు, అమ్మాయిలు, మహిళలు, వృద్ధులు అనే తేడా లేకుండా అగత్యాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఓ వైపు కఠిన శిక్షలు పడుతున్న కామాంధులు రెచ్చిపోతూనే ఉన్నారు. తాజాగా కర్నూలు జిల్లాలో ఇంటర్ చదువుతున్న బాలికను కిడ్నాప్ చేసి ఎవరూ లేని ప్రాంతానికి తీసుకెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డాడు ఆటో డ్రైవర్. ఆదోనిలో 16 ఏళ్ల మైనర్ బాలికపై జరిగిన అత్యాచార ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలకు వెళ్తే, పత్తికొండ గురుకుల స్కూల్లో ఇంటర్ చదువుతున్న బాలిక వైద్యం నిమిత్తం తన తల్లితో పాటు సొంతూరు నుంచి ఎమ్మిగనూరు వచ్చింది. అయితే పొరపాటున ఆటోని ఆదోని బస్సు ఎక్కిందట బాలిక. అయితే ఇక చేసేది ఏమీ లేక ఎమ్మిగనూరు బస్సు కోసం ఆదోని బస్ స్టాండ్లో ఎదురు చూస్తుండగా కన్నేసిన ఆటో డ్రైవర్ రమేష్ బాలికకు మాయమాటలు చెప్పి ఆటోలో తీసుకెళ్లాడు. అయితే నిర్మానుష్య ప్రదేశానికి వెళ్లి బాలికపై అత్యాచారానికి ఒడిగట్టాడు. బాలికపై పలుమార్లు అత్యాచారం చేసినట్టు తెలుస్తుండగా అర్ధరాత్రి సమయంలో ఆదోనిలోని బాలిక హాస్టల్ దగ్గర వదిలేశాడు. ఇది గమనించిన హాస్టల్ సిబ్బంది తాలూకా పోలీసులు ఫిర్యాదు చేశారు. చూశారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.